హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈ రోజు నేను మీకు చేసి చూపించబోయే వంట ఆలు బటానా కర్రీ. దీనికోసం బటానాని కడిగి రాత్రి నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో ఉడకపెట్టుకొని వార్చి పక్కన పెట్టుకోవాలి. ఆలూని కూడా ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడకపెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైపోయిన తర్వాత అందులోకి కొద్దిగా సాజీరా వేసుకోవాలి. సాజీరా కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్ని వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయల్ని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి మొత్తం అంతా చక్కగా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి. అల్లం వెల్లిపాయ కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా కడాయిలోకి వేసుకొని అంతా కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసేసి మొత్తం అంతా కలుపుకొని టమాటాలు కొద్దిగా ఉడికిపోయిన తర్వాత మనం ఇందాక ఉడకపెట్టి కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆలు కూడా కడాయిలోకి వేసుకొని అంతా కలుపుకోవాలి. అలాగే ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న బఠానాన్ని కూడా వాటర్ లేకుండా కడాయిలోకి వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడ్డా ఉప్పు, కారం, ధనియాల పౌడర్, కొద్దిగా గరం మసాలా వేసుకొని మొత్తం అంతా చక్కగా కలిసేలా కలుపుకొని కర్రీ కన్సిస్టెన్సీ బట్టి కొద్దిగా వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసేసి మొత్తం అంతా ఒకసారి మళ్ళీ కలుపుకొని రుచికి సరిపడ్డ ఉప్పు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని చివర్లో కొద్దిగా కస్తూరి మేతి కూడా వేసుకొని వేడివేడిగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. ఆలు బటానా కర్రీ రెడీ అయిపోయింది. ఇది పూరికి, చపాతీకి, పుల్కాకి చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ ఆలు బటానా కర్రీ recipe నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.